చేనుకు చేవలేదు, రైతుకు రొక్కం రాదు. అకాల వర్షాలకు నేలకు ఒరిగిన చేలు పట్టించుకోని రాజకీయ నాయకులు, షరామామూలుగానే వ్యవసాయ అధికారులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తీరుగూడెం, ఆంజనేయపురం, సింగవరం గ్రామాలలో అకాల వర్షాలకు నేలకు ఒరిగిన చేలు, పెట్టుబడి నలభై వేలు. ఓ పక్క చేతులకు రావలసిన పంట, మరో పక్క పొంచి ఉన్న ప్రమాదం. తుఫానుకు నష్టపోయిన రైతులను ఆదుకునే నాదుడు ఎవరు? చేతికి అందిన పంట చేజారిపోయింది. తక్షణ సాయం ప్రకటించాలంటున్న రైతులు. కూటమి ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలంటూ మొరపెట్టుకుంటున్న రైతులు. చిన్న సన్నకారు రైతులను ఆదుకోవాలంటున్న రైతన్నలు. ఇప్పటికీ రంగంలోకి దిగని వ్యవసాయ అధికారులు, రాజకీయ నాయకులు. దిక్కుతోచని స్థితిలో రైతన్నలు. రైతే రాజు. ఇది చెప్పడానికి వినడానికి బానే ఉన్నా రైతు ఎప్పుడూ రాజు కాలేడు. రైతు తన పదివేళ్లను భూమిలోకి పెడితేనే మనకు ఐదు వేళ్లు నోటిలోకి వెళ్ళేది. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఇక్కడ రైతుల కష్టాలు అనునిత్యం. తరాలు మారుతున్నా రైతులను పట్టించుకునే నాదుడు లేక రైతులు ఎప్పుడూ మోసపోతూనే ఉన్నారు. పంట నష్టం జరిగాక రైతులకు కావాల్సింది పంట నష్టం సాయం కాదు, అసలు పంట నష్టమే జరగకుండా తీసుకునే జాగ్రత్తలు. వాటిని ఏ ప్రభుత్వం అమలు చేయడం లేదు. పంట నష్టం జరిగిన తర్వాత వచ్చే సాయం కన్నా పంట పండించడానికి ప్రభుత్వం అందించే సాయమే మిన్న. ఓ పక్క ఎరువుల కొరత, మరో పక్క రోజు రోజుకి పెరుగుతున్న పురుగు మందుల ధరలు, ఇంకో పక్క అసలుకు మించి పెరిగిపోతున్న వడ్డీల భారం రైతును నానాటికి చేనుకు పట్టిన చీడలా వెంటాడుతూనే ఉన్నాయి. వ్యవసాయం చేసేవారు రోజు రోజుకి తగ్గిపోతున్న ఈ తరుణంలో రైతులను ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఉపాధి హామీ పథకాల పుణ్యమా అని ఇప్పటికే ముదిరిపోయిన కూలీల కొరతతో ఇబ్బంది పడుతున్న రైతులకు పండుగగా మారవలసిన వ్యవసాయం దండగగా మారింది. ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా రైతులకు సరైన ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేయకపోతే రైతులు క్రాప్ హాలిడేని ప్రకటించే ప్రమాదముంది. ఇదే జరిగితే రానున్న రోజుల్లో ఆహార సంక్షోభం తలెత్తనుంది. రానున్న ఆహార సంక్షోభాన్ని ముందుగానే పసిగట్టి దానిని అధిగమించేందుకు కూటమి ప్రభుత్వం ముందడుగులు వెయ్యాలని, రైతులను ఆదుకోవాలని ఆశిద్దాం.
ఈ అకాల వర్షాలకే, గాలి తుఫాన్లకి చేలు ఇలా పడిపోయి ఎకరానికి నలభై వేలు పెట్టుబడి అయింది. చేతికి వచ్చేసింది అనుకున్న తరుణంలో అకాల వర్షం వచ్చి తుఫాన్ వచ్చి ఇలా నాశనం అయిపోయింది. అందుచేత ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. మీరు ఆదుకోకపోతే మాత్రం ఈ పెట్టుబడి కోసం మేము ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నాం. ఏం చేయాలో మీకు మీదే దీన్ని పరిష్కారం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కూటమి కూటమి ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాం.
నమస్తే అండి. మేము తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తీరుగుడం విలేజ్ అండి. ఇవన్నీ సింగవరం చెందిన భూములండి. మరి ఈ అకాల కారణంగా ఇరవై ఐదు ఇరవై నాలుగున వచ్చిన అకాల వర్షం గురించి మొత్తం ఇవన్నీ పడిపోయినాయండి పంటలు. ఇంకా ఇరవై రోజుల్లో చేతికి వస్తాయి అనుకున్న టైంకి ఈ పంటలంతా నేల ఒరిగిపోయి ఎటు కోయడానికి పనికి రాకుండా పోయినాయండి. ఇప్పుడు ఎటు కాకుండా పనికిరావండి. వీటికి మొత్తం నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టున్నామండి. మరి పెట్టుబడి కూడా వచ్చే అవకాశాలు కూడా లేవండి. దీన్ని కొయ్యాలో చేయాలో ఏం తెలుతలేదండి మాకు. అలా ఈ ప్రభుత్వంలో మాకు చాలా వరకు మాకు సాయం చేయాలని కోరుకుంటున్నామండి. మరి పెట్టుబడుల కన్నా మాకు ఎంతో కొంత మాకు మీరు కల్పించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. లేకపోతే మేము ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప మాకు కలిగే దారేది లేదండి. ఎందుకంటే దీనికి పెట్టుబడులు పెట్టున్నామండి. మళ్ళీ వచ్చే రెండు రోజుల్లో అకాల వర్షాలు ఉన్నాయని ప్రభుత్వం చెప్తుంది, మీడియా కూడా తెలియజేస్తుంది. ఇంకా వర్షాలు కురిసినా మేము ఏమైపోవాలో మాకు తెలుతలేదండి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుని మమ్మల్ని సేవకులతో మాకు కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నామండి.